ఏమండి, మీకు ఒక జీవిత సత్యం చూపిస్తారండి.
ఏంది ఏంది అది?
మీరు రండి, చూపిస్తా.
ఏమైంది?
మీరు కూర్చోండి, చెప్తా.
బా ఆ, కూర్చున్నా.
స్టార్ట్ చేయండి.
స్టార్ట్ కావట్లేదు కదనే.
ఇప్పుడు స్టార్ట్ చేయండి. కీ అన్నది వైఫ్ లాంటిది. ప్రేమగా చూసుకోవాలి, సినిమాకి తీసుకెళ్ళాలి, షికారుకు తీసుకెళ్ళాలి, అడిగినప్పుడు డబ్బులు ఇవ్వాలి.
అప్పుడే జీవితం సజావుగా సాగుతుంది.
అర్థమైందా ఇప్పటికైనా? ఇదే జీవిత సత్యం.
क्लाइमैक्स अभी बाकी है।
హలో ముద్దుల పెళ్ళామా, ఒక నిమిషం ఇట్రా.
ఏంటి?
ఎంత ప్రేమగా చూసుకున్నా మీరు మారరే. అందుకే మా మొగోళ్ళ దగ్గర ఇంకో ఆప్షన్ రెడీగా ఉంటది. మీరు మంచిగా ఉంటే మంచిగా, లేదంటే ఇంకో కీ వేసుకొని బండి సజావుగా సాగిస్తాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.